బాపట్ల జిల్లా చీరాలలో వివిధ హిందూ సంఘాలు, కూటమి నాయకులు జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో విహారయాత్రకు వచ్చిన యాత్రికులపై ఉగ్రవాద దాడులను ఖండిస్తూ నిరసన ర్యాలీ, కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. శాసనసభ్యులు ఎంఎం కొండయ్య, జనసేన పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆమంచి స్వాములు మాట్లాడుతూ విహారయాత్రకు వెళ్లిన యాత్రికులపై ఉగ్రవాదుల దాడులకు తెగబడ్డారు. ఈ చర్యలకు పాల్పడిన వారిని కఠినంగా శిక్షించి తీరుతాం. యాత్రికులను హతమార్చి పైశాచిక ఆనందం పొందుతున్నారు. ఇంతకు ఇంత ప్రతీకారం తీర్చుకుంటామని తెలిపారు.
కాశ్మీరు లోయలో పహల్గాం ప్రాంతంలోని బైసర్ అనేటువంటి ప్రాంతంలో జరిగినటువంటి మారణ హోమం, దుర్మార్గులైనటువంటి ఉగ్రవాదులు చేసినటువంటి దుశ్చర్యకి దాదాపు 28 మంది బలైపోయారు. ఇది దుర్మార్గమైన చర్య. దీన్ని ఈ ఉగ్రవాదుల్ని పాకిస్తాన్ పెంచి పోషిస్తుందని చెప్పేటువంటి ఆలోచన ప్రపంచానికి మొత్తానికి ఉంది. ప్రపంచ దేశాలు మొత్తం కూడా దీన్ని ఖండిస్తున్నాయి. భారతదేశం మొత్తం కూడా శాంతి ర్యాలీలు జరుగుతున్నాయి. ఎందుకు జరగాలి ఈ పరిస్థితులన్నీ చూస్తే మొత్తం సేమ్ మానవాళి అంతా కూడా అత్యంత దుర్మార్గమైన విషయం ఏంటంటే పిలిచి మరి ఎవరు నువ్వు అని చెప్పి కాల్చినటువంటి సందర్భం కూడా ఉంది. అది కాకుండా పారిపోయినటువంటి జనాన్ని మన సైన్యం కూడా వెళ్తే మమ్మల్ని సంపద్దు అని చెప్పేసి వాళ్ళు వేడుకున్న విధానం హృదయ విదారకం, చాలా బాధాకరమైన విషయం. ఈ దేశంలో పౌరులు ప్రశాంతంగా బతకడం కోసం 1947లో మనకు స్వతంత్రం వచ్చింది. అప్పటి నుంచి మనందరూ కూడా స్వతంత్రులుగా అన్ని ప్రాంతాల్లో ఉన్నాం. కాశ్మీర్ కూడా స్వతంత్రాన్ని ఇచ్చారు. కానీ పక్కనే ఉన్న పాకిస్తాన్ నిరంతరం మనల్ని ఇబ్బంది పెడుతుందన్న విషయాన్ని గమనించాల్సిన విషయం ఉంది. ఈ రోజున మన దేశం కూడా కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు కూడా తీసుకున్న సంగతి మీకు తెలుసు. రాబోయే రోజుల్లో ఆ దేశంతో ఎటువంటి సంబంధాలు కూడా లేకుండా ఉండాలనేటువంటి ఆలోచనతో మన గవర్నమెంట్ కూడా ఆలోచిస్తుంది. ప్రజలందరూ కూడా శాంతిగా, ప్రశాంతంగా వారందరికీ కూడా వారి ఆత్మలకి శాంతి జరగాలని మనం వేడుకోవాలి. అలాగే చూసాం, మన ముఖ్యమంత్రి వర్యులు నిన్న విశాఖపట్నంలో వారు కూడా ఒక ప్రాంతానికి వెళ్ళి అక్కడ కూడా వారు వారి యొక్క ఆత్మకి శాంతి జరగాలని వారు కూడా ప్రార్థించారు. అక్కడ కూడా కొవ్వొత్తుల ర్యాలీ చేశారు. దేశం మొత్తం కూడా ఇవాళ ఇదే కార్యక్రమం చేస్తుంది. దీన్ని ఏమని అర్థం చేసుకోవాలంటే ప్రజలందరూ కూడా ప్రశాంతంగా ఉండాలి, మంచి జీవితాన్ని గడపాలి, ఇటువంటి దుర్మార్గమైన చర్యలు భవిష్యత్తులో జరగకూడదని చెప్పేసి ఆలోచనతో ఉండాలి. ఎంతోమంది సద్గురువులు మన దేశంలో పుట్టి మన దేశం బాగుండాలనే దానికోసం అనేక మంది ప్రతిరోజు ప్రార్థనలు పూజలు చేస్తూ ఉంటే ఒక పక్క నుంచి దుర్మార్గులు మనల్ని ఎప్పుడు ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. అది అన్ని సమాజాల్లో కూడా వస్తూనే ఉంది. ఇది చాలా సంవత్సరాలుగా వస్తుంది. మనం అనేక సందర్భాల్లో వాళ్ళ పట్ల మనం చాలా ప్రేమగా, మన దాయాది దేశం అని చెప్పేసి మనం చాలా స్నేహంగా ఉంటే అది వాళ్ళు గమనించలేకపోతున్నారు. ఆలోచన చేసుకొని ఇటువంటి ప్రేరేపణలు చేసి సామాన్య జనాన్ని ప్రాణాలు తీసేదానికి ముందుకెళ్ళకూడదు అనేది మా యొక్క ఆలోచన. ఓ పక్క నుంచి కూడా హెచ్చరిక కూడా, ఇది జరిగిందంటే భారతదేశం ఇంకో రకంగా గర్హించిందంటే మీరు ఏమవుతారో కూడా తెలుసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, చీరాల్లో ఉన్నటువంటి మొత్తం నాయకులు మూడు పార్టీల వాళ్ళందరూ కూడా కలిసి ఇవాళ గడియార స్తంభంలో ఈ శాంతి ర్యాలీని చేయటం అనేది చాలా మంచి పరిణామం. ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను.
ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత వర్ధిల్లాలి, భారతీయుల ఐక్యత. భారతీయులంతా ఒక్కటే, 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 ఒక్కటే.
మీరందరూ కొద్దిగా వెనక్కి జరిగితే మనం ఎక్కువ మంది ఉన్నట్టుగా కనపడతాం. మనం ఎక్కువ మందిగా ఉన్నట్టుగా కనపడాలి అంటే మీరందరూ వెనక్కి జరగాలి.
ప్లేస్ నుంచి ఒక్కడుగు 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 వెనక్కి వస్తామని సార్.
మాట్లాడాలనుకున్నారు, నినాదాలు చేయాలని వచ్చారు, ఉండిపోతున్నారు. అందువల్ల ఇంకొంచెం పెద్దది మనం చేస్తే బాగుంటుంది. దయచేసి కొంచెం.
కొంచెం వెనక్కి వెళ్ళాలి.
అమిత్ షా కూడా ఉన్నాడు పక్కన.
హిందువులం బంధువులం అందరూ మీ టార్చ్ లైట్లు తీసి ఒకసారి క్యాండిల్స్ అంటే గాలికి ఉండదు కదా. అలాగే ఈరోజు
ఫ్లెక్సీ కొంచెం పైకి స్లోగన్ చెప్పండి, స్లోగన్ చెప్పండి, స్లోగన్ చెప్పండి.
26వ తారీఖు జరిగినటువంటి దారుణమైనటువంటి మారణకాండలో అనేక రకాలుగా మనం నష్టపోయాం. శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఎన్నో నష్టం అయితే ఎక్కువ మంది దీంట్లో పార్టిసిపేట్ చేసే అవకాశం ఉంటుంది. దయచేసి కొంచెం వెనక్కి 2 అడుగులు మనం వేద్దాం, 2 అడుగులు మనం వెనక్కి వేద్దాం. ఈ యొక్క పెళ్ళైన ఒక జంట చనిపోవడం ఎంతో బాధాకరమైనటువంటి విషయం. ఇది మన ఇంట్లోనే జరిగినట్టుగా మనం ఫీల్ అయితేనే మనం దీంట్లో ఎక్కువసేపు పార్టిసిపేట్ చేయగలుగుతాం. అప్పుడే మన ఆర్ద్రత అనేది ముందుకు వెళుతుంది, మన వైబ్రేషన్ ముందుకు వెళ్తుంది. ఈసారి నరేంద్ర మోదీ గట్టిగానే నిర్ణయం తీసుకోబోతున్నారు.
సైడ్ రావా బాబా, అదోపడదు మాకు బ్యానర్ అవపడదు.
ఇప్పుడు మనకు కావాల్సింది ఈ 26 మందిని చంపిన ఆ నలుగురు ఐదుగురు కాదు, మొత్తం ఉగ్రవాదం మొత్తం మట్టు పెట్టాలని చెప్తున్నాం మనం. వాళ్ళు ఏం చేస్తారు?
ఎక్కడికి పోవాలా? వర్క్షాప్గా వీడు కూడా అడ్డం వస్తాడు వీడు కొద్దని దానికి.
అలాగే హిందువుల యొక్క చక్కటి శక్తి అనేది మనం తెలియజేయాలంటే మన యొక్క ఐకమత్యం లేకపోతే ఎట్లా? ఒక చిన్న సమస్య జరిగినప్పుడు చిన్న
చీరాల పట్టణంలో మానవహారం నిన్న జరిగినటువంటి 22వ తేదీ ఉగ్రవాదుల దుర్మార్గమైన చర్యకు నిరసనగా ఈరోజు ఇక్కడికి రావడం అనేది మీ అందరినీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే ఒక చిన్న కార్యక్రమం పెట్టుకుంటే ఇంతమంది వచ్చి ముందుకు వచ్చారంటే ఈ కార్యక్రమం చాలు మనలో హిందువుల్లో ఉన్నటువంటి యూనిటీ ఇదిరా అని చెప్పేదానికోసం మరోసారి మీ అంతా వచ్చిన అక్కచెల్లెళ్ళు అన్నదమ్ములందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. రాబోయే రోజుల్లో అంతా కలిసికట్టుగా చీరాల బాగు కోసం అవ్వచ్చు, మనంతా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఒక మంచి వాతావరణం చీరాల రావాలనేది కోరుకుంటూ Janasena party, Bharatiya Janata party, TDP నాయకులందరూ కూడా మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను.
వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత. ఖబర్దార్ ఖబర్దార్ పాకిస్తాన్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ముర్దాబాద్ ముర్దాబాద్ పాకిస్తాన్, ముర్దాబాద్ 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 పాకిస్తాన్ ముర్దాబాద్.
ఒక్కటే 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 ఒక్కటే. కాల్చివేయాలి ఉగ్రవాదుల్ని వెంటనే, కాల్చివేయాలి ఉగ్రవాదుల్ని వెంటనే.